కడుపులో ఎలకలు పరిగెడుతూ ఉన్నాయి. అవెలా మింగారక్క అనుకుంటున్నారా? ఏదో సరదాలేండి. బాగా ఆకలిగా ఉందని పాస్తా అయితే చేసుకుంటున్నాను అనమాట. పొద్దున్నే రెండు గ్లాసులు వేసి పుదీనా రైస్ అయితే చేశానమాట. మూడు బాక్సులు కట్టగా ముగ్గురు తినగా నాకైతే ఒక్క పెడిసే మిగిలిందనమాట.
బ్రేక్ఫాస్ట్ టైంకి నా బుజ్జి పొట్టకి అదైతే సరిపోయింది. పదకొండు పదకొండున్నర అలా అవుతూ ఉంది. ఇంకేముంది, ఆకలి దేవత కడుపు తడుతూ ఉందనమాట. ఇప్పుడు కానీ అన్నం కూర చేశానే అనుకోండి, సాయంత్రానికి చల్లగా అయిపోతుంది. అది తినడానికి మా వాళ్ళ మూతులు ముప్పై ఆరు చుట్లు పోతాయన్నమాట.
వాళ్ళతో బాధ లేకుండా నాకు ఎమ్మీగా పిల్లలకి స్నాక్గా ఉండాలి అనేసి ఈ విధంగా అయితే పాస్తా అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడు నేను పాస్తా చేసినా కూడా వన్ పార్ట్ పాస్తా అయితే చేస్తాను. కుక్కర్లో ఒక గ్లాసు పాస్తాకి ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేస్తాను. ఎమ్మీ ఎమ్మీగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. రెండంటే రెండు విజిల్లు వస్తే చాలు, ఇట్టే ఉడికిపోతుంది. నేనైతే ఫైనల్గా కొంచెం చీజు అలాగే రెడ్ సాస్ వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర లేదు, అందుకే వేయలేదు. అసలు నేను ఈ టేస్ట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట, అంత ఎమ్మీగా వచ్చింది. క్లైమేట్ కూడా కూల్ కూల్గా ఉంది. పిల్లలకి పెడతానో నేనే తినేస్తానో అస్సలు తెలీదు.
వరకు వీడియో చూసారు కదా, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.